ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ఎన్నికల శంఖారావం అని చెప్పి ఉత్తరాంధ్రలో ఆయన సిద్ధం అనే నామకరణం చేసి ఈ ఎన్నికల శంఖారావం పూరి పూరించారు. నిజంగా ఆ శంఖారావం ఓన్లీ ఫోజుకు పెట్టినట్టుగా అనిపించింది మాకైతేనే. ఆయన ఎక్కడ అది అదే అది దాంట్లో సౌండ్ వచ్చినట్టుగా ఏం అనిపించలే. అంటే మా ఉద్దేశం ఏంటంటే, ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ప్రజల యొక్క మనోభావాలకు అనుకూలంగా మీ సభ పేరు పెట్టారు సిద్ధం అని. ఖచ్చితంగా మొన్న ఒక సామాన్య మా ప్రజలు అన్నమాట ఏంటంటే, ప్రజలు కుర్చీ మడత పెట్టి నిన్ను కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, తరిమి వేయడానికి సిద్ధంగా ఉన్నారని మన ఒక సామాన్య వ్యక్తే చెప్పాడు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సిద్ధంగా ఉండండి, మీ బిసాని మీ బ్యాగులన్నీ సర్ది ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధం కండి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి. ఎందుకంటే జంగ ఈయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఎక్కడ కూడా ఆ మాటలో పసలేదు. రొటీన్గా ఎక్కడ ఏమాత్రం అంటే మాట్లాడే దాంట్లో ఎక్కడైనా ఒక ఎన్నికల సకాలం అంటే ఎలా ఉండాలండి, అది అందులో పంచి ఉండాలి. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడ కూడా ఏమాత్రం ఆ పంచ్ అనేది కనిపించలే. అందుకే అంటున్నాం, ఆ శంఖారావం సభలో ఆ సంఘం మాత్రం పూరించడం జరగలేదు, కేవలం ఫోటో ఫోజ్ మాత్రం ఇచ్చారని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే, అరిగిపోయిన టేప్ రికార్డు లాగా చెప్పిందే చెప్పి నేను మేనిఫెస్టోలో తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం పెట్టేశానని చెప్పి ఎక్కడ కూడా అంటే అరిగిపోయిన టేప్ రికార్డులా జరిగిందని చెప్పేసి అడిగి అరిగిపోయిన టేప్ రికార్డు ఎలా చెప్తుందండి? చెప్పిందే చెప్తుంటది, చెప్పిందే చెప్తుంటది, అందులో కొత్తదనం ఏం లేదు. కనుక మళ్ళీ ఇంకో కొత్త మాట ఏంటంటే, కొత్త మాట కాదు, ఇది పాత మాటే, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని. ఏంటి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై అయితే వచ్చేసినట్టు అయితే మరి ఎడ్యుకేషన్ కాన్క్లేవ్లో మీరు ఎందుకు మేము ఓడిపోయినా సరే నాకేం బాధ లేదు, నేను వెళ్ళిపోతానని చెప్పి అన్నారు? ఆ మాటలు బట్టే అర్థమవుతుంది కదా. మీరు అన్న మాటలు బట్టే ప్రతి ఒక్కరికి అర్థమైంది ఏంటంటే మీరు ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి. మీకు ఎప్పటికైనా సరే ఈ ఎన్నికలు అనౌన్స్మెంట్ అయిన నాటి నుంచి ఎన్నికలు జరిగేటప్పటికి టీడీపీ జనసేన మిమ్మల్ని తరిమి కొట్టడం ఖాయం, మిమ్మల్ని ఇంటికి పెట్టడం ఖాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జగన్ ఆయన మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్పాడు ఆయన. ఏదంటే ఉత్తరాంధ్ర సభ పెట్టి, చెప్పాలంటే ఉత్తరాంధ్ర సభ పెట్టి ఉత్తరాంధ్ర కోసం ఏం మాట్లాడారా ముఖ్యమంత్రి గారు? ఉత్తరాంధ్ర కోసం ఒక్క ఒక్క మాట కూడా మాట్లాడలే. ఉత్తరాంధ్రలోని ప్రాజెక్టుల కోసం మాట్లాడలే, విశాఖపట్నంలో దోపిడీల కోసం మాట్లాడలే. ఇవేమీ మాట్లాడకుండా ఆయన ఏదో రొటీన్గా వచ్చి ఏదో మీటింగ్ పెట్టక తప్పదుగా, తప్పని పరిస్థితిలో వచ్చి మీటింగ్ పెట్టినట్టుగా. ఇంకా ఆ గ్రౌండ్ చూడాలి. ఆ గ్రౌండ్ ఎంతంటే మీకు సుమారు ఆ గ్రౌండ్ అంతా కలిపి పన్నెండు పన్నెండు ఎకరాలు, పద్నాలుగు ఎకరాలు, పన్నెండు పద్నాలుగు ఎకరాలు, పద్నాలుగు కూడా నేను హయ్యర్ సైడ్ అంటున్నాను, ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే పన్నెండు నాకే చెప్పడానికి సిగ్గు అనిపిస్తుంది. పన్నెండు ఎకరాలు, కానీ అందరు చెప్తుంది ఏంటంటే పన్నెండు ఎకరాలు అని చెప్పి. పన్నెండు ఎకరాల సభ, మూడు లక్షల మంది ఉండి వచ్చారు అక్కడికి. దాన్ని బట్టే వాళ్ళకు కూడా అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తున్నానండి. పోనీ ఈయన ఏదో కొన్ని మాటలు మాట్లాడారు, ఏదంటే రైతుల కోసం ఏదో చేసేస్తున్నానని. రైతుల కోసం నేను అంత చేశాను ఇంత చేశానని మాట్లాడారు. వాస్తవంగా మీ దగ్గర మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఫిగర్స్తో రండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అసలు తెలుగుదేశం పార్టీ టైంలో తొంభై నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టు, తొంభై నాలుగు లక్షలు ఆ రోజు మీరు ఇచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీస్ కావచ్చు, లేకపోతే మీకు ఆ రోజు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా ఈ రోజు ఎంతకు వచ్చిందంటే అరవై నాలుగు లక్షల ఎకరాలకు వచ్చింది ఆయకట్టు. అంటే సుమారు ముప్పై లక్షల ఎకరాలు ఆయకట్టు రైతులు ఏడు మానేశారు. మీరు చెప్తారు రైతుల కోసం బోర్డు చేశానని. మీకు దమ్ము ధైర్యం ఉంటే దీని మీద నేను చెప్తాం, తొంభై నాలుగు లక్షల ఆయకట్టు ఆయకట్టు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీ టైంలో అరవై నాలుగు లక్షలకు వచ్చింది. మరి ముప్పై లక్షల ఎకరాలు ఎందుకు ఆయకట్టు రాలేదు రైతులు సంతోషంగా ఉంటే? కనుక ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పండి, మా కట్టబట్టిన మానండి నేను చెప్తున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీకి సంబంధించి మా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్తూ ఉంటారు. అసలు S C S S C S T sub plan నిధులు మీరు ఉంచారా? ఇరవై ఏడు పథకాలు ఎస్సీ ఎస్టీలకు మీరు క్యాన్సిల్ చేశారు. ఎక్కడికి వెళ్ళిందండి ఆ డబ్బంతా? మీరు మాట్లాడితే అసలు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎస్సీల మీద దారుణంగా విద్యావంతులైనటువంటి ఎస్సీల మీద అన్యాయాన్ని ప్రశ్నించినటువంటి ఎస్సీల మీద గతంలో ఎప్పుడంటే అన్టచబిలిటీ మీద ఉండేది వాళ్ళ అమాయకత్వం. కానీ ఈరోజు చెప్పాలంటే విద్యావంతులైనటువంటి ఈ సభ్య సమాజంలో అలాంటి వాడి మీద దాడులు. డాక్టర్ సుధాకర్ని ఎవరు చంపారండి? నేను సప్లా నిధులు కోసం మాట్లాడతాను అసలు లెక్కలు లేవు, పథకాల కోసం మాట్లాడితే లేదు, విదే విదేశీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఎక్కడున్నాయి? మీరు ఎస్సీల కోసం మాట్లాడాలన్నా అసలు మీరు ఎంత దారుణం అంటే సుబ్రహ్మణ్యం అని చెప్పి ఆ డ్రైవర్ని చంపి ఎంఏ ఎమ్మెల్సీని చంపినటువంటి ఎమ్మెల్సీని చంపి పార్సల్ చేసినటువంటి ఎమ్మెల్సీని తీసుకొచ్చి మీ పక్కన కూర్చోబెట్టున్నారు. మీరు ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం చంపి ఆయన డ్రైవర్ని, ఎమ్మెల్సీ అయినటువంటి అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఆ బాడీని ఇంటికి పార్సల్ చేసి డోర్ డెలివరీ చేసి అలాంటి దుర్మార్గుడిని మీరు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రిగా స్వయంగా ఆయన పక్కన తీసుకుని తిప్పుకుంటున్నారు. మీరే ఎస్సీల కోసం మాట్లాడేది? మాస్క్ లేదని చెప్పి డాక్టర్ సుధాకర్ అడిగితే ఆయన మానవ మానసిక వేదన గురి చేసి ఆయన మరణానికి కారకులయ్యారు. మీరే ఎస్సీల కోసం మాట్లాడేది? మైనర్ బాలికని రేప్ చేసి దారుణంగా చంపేస్తే ఎస్సీ బాలికని ఏం చేశారండి మీరు అసలు? కోడికత్తి సీన్ని, కోడికత్తి రిపోర్ట్స్ అన్ని ఆ ఆ కుర్రాడి చేతిలో కోడికత్తి లేదని చెప్తున్నారు. అలాంటి లేనటువంటి కుర్రాడు కోడికత్తి ఆయన చేతిలో లేదన్నారు, ఆయన పట్టే పట్టుకోలేదన్నారు. అలాంటిది సాక్షి చెప్పకంట ముఖ్యమంత్రి సాక్షి చెప్ప సాక్ష్యానికి ఎలాగంట సుమారు ఆరు సంవత్సరాల నుంచి జైల్లో ఉంచారు. ఇంకా మీరు ఎస్సీల కోసం చేసినారా? సప్లాన్ నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి పడేశారు. ఇరవై నాకు తెలిసి ఇరవై ఏడు పథకాలు శ్రమాలమి ముప్పై వేల కోట్లు వస్తుంది. అసలు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి సప్లాన్ నిధులు మళ్లించినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇదంతా ఎస్సీ సోదరులందరూ కూడా గమనిస్తున్నారు.